హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే మేము ఈరోజు గుడికి వెళ్తున్నాం. మా పిన్నోళ్ళు మేము కలిసి వెళ్తున్నాం భోజనాలకి. ఇవాళ గుడికాడ భోజనాలు అనమాట. వెళ్తున్నాము, రోడ్డు మీద వెళ్తున్నాం. మా బాబు అయితే ముందులో వెళ్ళిపోతున్నాడు. మా పిన్నోళ్ళ ఇంటికి వెళ్ళి అటు నుంచి గుడికి వెళ్తాం, దగ్గర వెళ్తున్నాం అనమాట రోడ్డు మీద. అయితే ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వీడియో, లాంగ్ వీడియో. దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే మా పిన్నోళ్ళ ఇల్లు అనమాట. మా చిన్న పిన్ని కూర్చున్నాం. మా చిన్న పిన్ని కూడా వచ్చింది. అంటే మేము మా పెద్ద పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము అనమాట. హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పమంటే నవ్వుతున్నారు. ఈవిడ మా పెద్ద పిన్ని అనమాట. వీళ్ళ ఇంటికి వచ్చాము మేము, బయలుదేరాము. టైం అవుతుంది. అయితే మనం పన్నెండు ఒంటి గంట కల్లా వెళ్ళిపోతాం భోజనాలు అంటే. ఇక్కడ అలా కాదు, ఒకటి రెండు అవుతుంది. మేము తినేసరికి టూ ఓ క్లాక్ అయిందనమాట. అంగోండి భోజనాలకి వెళ్ళాం. చూడండి ఎంతమంది ఉన్నారు గుడి దగ్గర భోజనాలు అనమాట. మేము నుంచుందే సెకండ్గా అప్పుడు మేము తిన కూర్చుంటాం అనమాట. సీట్లు లేవు, పట్టుకొని నుంచున్నాం ఒకరి తర్వాత ఒకళ్ళు అని చెప్పి. ఇగోండి అస్సలు ఖాళీ లేవు అనమాట. గుడి అనమాట. మేము భోజనం చేసాక గుడిలో వెళ్ళాం, ఎందుకంటే మళ్ళీ ఒకళ్ళు జనం ఎక్కువ అవుతారేమో అని చెప్పి గుడిలోకి వచ్చేసాము. మేము తినేసి గుడిలోకి వచ్చాము. అంగోండి మామూలు పక్కన పెడతారు కదా, కొంచెం చిన్న చిన్న గుళ్ళు పెట్టి అట్లా ఉన్నాయి అన్నమాట. ఇది శివుడు అనమాట, శివాలయం. అసలైతే ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. కళ్యాణమో ఏదో చేస్తే భోజనాలు పెట్టారు, తెలియదు నాకు కూడా. ఇదైతే గుడి అనమాట. ఆమెను వీడియో తీసుకోవచ్చు అంటే లేదమ్మా తీసుకోవద్దని చెప్పి అంటున్నారని చెప్పి మామూలుగా వెళ్ళి అడిగాను. అడిగి ఎక్కడో కొంచెం అలా జమ్ముని తీసేసా. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి అయినా. కుసేపు ఇక అలా గుడిలో ద దర్శనం చేసుకొని కూర్చున్నాము. కుసేపు కూర్చొని మా పిన్నోళ్ళు మేము కూర్చున్నాం. అవండి అంటే ఇక్కడ భోజనాలు ఎలా అంటే ప్రతి దసరాకి ఫైవ్ డేస్ అలా మాల వేసుకుంటారనమాట. అట్లా వేసుకున్న వాళ్ళు చందా ఎంతని వేసుకొని వాళ్ళు పిలుస్తారు భోజనాలకి. మేము కూడా వెళ్ళాము, మా ఊళ్ళే కదా అని చెప్పి పిలిస్తే బయటకు వచ్చేసాము. ఇక వెళ్ళిపోతున్నాం ఇంటికి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నాము. స్పీడ్ పెట్టానమాట. అంగోండి గుడి అదే. చాలామంది అంటే చాలామంది జనం ఉన్నారు. మనకులా త్వరగా తినేసి వచ్చేయటం కాదు, ఒంటి గంటకు ఎలా స్టార్ట్ చేస్తారంట. అయిపోయేసరికి రెండు మూడు నాలుగు ఐదు అంట, తెలియదు మరి. వచ్చేసాము ఇంటికి. మా బాబు అప్పుడే ఎందుకు ఇంటికి వచ్చేసాం, ఇంకోసేపు ఉండొచ్చు కదా అంటే లేదమ్మా పద వెళ్దామని చెప్పి తీసుకొచ్చేసాం. భోజనం చేసి వచ్చేసాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు ఇలా ఇచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please.
Hi friends, ఇదిగో తీసా ఫ్రెండ్స్.
భోజనాలు చేసి వచ్చేసాం ఫ్రెండ్స్.
మొదట వచ్చేసా friends.
Bye friends.
Bye friends. శుభి శుభి.
మా మా వీడియో కనుక
వేరే కనుక
మీకు నచ్చినట్టయితే
మీ నచ్చితే అయితే like, share
like, share and and subscribe చేసుకోండి.
and సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.